ఏమండి గాంధీ గారు చెప్పండి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కృష్ణా జలాల ట్రిబ్యునల్ ముందు మన వాదన సరిగ్గా వినిపించకపోతే నేను రైతుల పక్షాన పోరాడతాను, రైతుల్లో తిరుగుతానంటున్నాడు. ఇంకో పక్కన అమరావతి రైతుల పక్షాన కూడా పోరాడతానని చెబుతున్నాడు. నిజంగా నా పరిస్థితి ఉందంటారా రాష్ట్రంలో?
అందరికీ నమస్కారం. మరి ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు కృష్ణా జలాల మీద నేను పోరాడతాను అని. మరి గతంలో ఆయన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు. అప్పట్లో మరి కేసీఆర్ గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి ఆయాల ఏమాత్రం ప్రశ్నలు అడిగి ఏమాత్రం కృష్ణా జలాలు తీసుకొచ్చా నువ్వు? ఏం చేశా నువ్వు? పోలవరాన్ని ఏం చేశా? నువ్వు చేసేది ఇవాళ చేసేది కూడా అంతే ఉండదు. నువ్వు కృష్ణా జలాల మీద పోరాడతావు, నీదంతా ద్వంద్వ వైఖరితో మాట్లాడతావు. కానీ ఎక్కడైనా సరే నువ్వు సాఫ్ట్గా ఒక మాట మాట్లాడే దాఖలాలు ఎక్కడ ఉన్నాయో చూపించు. నువ్వు కానీ నీ మంత్రులు కానీ కృష్ణా జలాల మీద పోరాడతా. ఏం పోరాడతా నువ్వు? రాజధాని మీద పోరాడతా. రాజధాని మీద పోరాడితే ఏం చేసా నువ్వు? ఏం చేసా రాజధాని మీద? రాజధానిని ఏం చేసా నువ్వు? 3 ముక్కలు చేసావు. 3 ముక్కలు చేసి భ్రష్టు పట్టించి రాజధాని రైతుల్ని 29 గ్రామాల్లో ఉన్న రైతుల్ని రోడ్డు మీద పడేసావు. పడేసి ఏం చేసా? కేసులు పెట్టావు. నా మీద పెట్టావు 36 కేసులు నువ్వు పెట్టి జైలు పాలు చేసావు. మరి మేము జైలుకి వెళ్ళాం. మేము ఎప్పుడు మంది మార్బాలతో జైలుకి వెళ్ళలేదే, మేము కోర్టుకి వెళ్ళలేదే. మేము సాఫ్ట్గానే వెళ్ళాము, సాఫ్ట్గా వాయిదాలు చూసుకున్నాం, వచ్చాము ఇక్కడికి. నువ్వు మరి పక్క రాష్ట్రానికి నువ్వు వాయిదాకి వెళ్ళి వేలాది మందిని తీసుకొని వెళ్ళి నువ్వు అక్కడ అరాచకం చేసి ట్రాఫిక్ మరలిచ్చి ఎన్నో ఎన్నో విధ్వంసాలు చేసావని తెలంగాణ వాళ్ళే చెబుతున్నారు. దానికి మనం ఏం మాట్లాడతాం?
నాకు లాండ్ ఆర్డర్ సమస్య ఉంటుంది, నాకు ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పి అంటున్నాడు. మరి నేను చేసిన దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
లా అండ్ ఆర్డర్ సమస్య ఎక్కడా ఉండదు. నువ్వు సాఫ్ట్గా నువ్వు నీ డ్యూటీ నువ్వు చేసినప్పుడు నువ్వు ఒక ఇవాళ కూడా ప్రజాప్రతినిధి, నువ్వు ఒక ఎమ్మెల్యేవే, ఇడుపులు ఒక ఎమ్మెల్యేవే నువ్వు. ఎమ్మెల్యేగా నీ ప్రజాప్రతినిధిగా నీ బాధ్యత నువ్వు నిర్వర్తించేటప్పుడు లా అండ్ ఆర్డర్ తప్పు పట్టదు నిన్ను. లా అండ్ ఆర్డర్ నిన్నేమో నొక్కి వక్కాలించదు. లా అండ్ ఆర్డర్ తీసి తోసిపుచ్చి నిన్నేమన్నా లోపలేయరు. నువ్వు కోర్టుకు వెళ్తున్నావు, నువ్వు కారు వేసుకొని వెళ్ళు, కోర్టుకు వెళ్ళు, కోర్టు లోపలికి వెళ్ళు, వాళ్ళు చెప్పింది నువ్వు చెప్పింది వాళ్ళు వింటారు, వాయిదాలు వేస్తారు, బయటికి రా, నీ దారి నువ్వు వచ్చేయి. అంతేగాని దండాలో దస్కాలో రఫా రఫాలో వాల్ పోస్టులు బ్యానర్లు ఇవన్నీ ఏంటి దేనికి? మనం చేసిందే మనం కోర్టులో ఒక ముద్దాయిగా ఉన్నాం. దాన్ని బట్టి ఆలోచించి మనం పనిచేయాలి. కానీ ఎట్ట పడితే అట్ట పని చేస్తే రాబో తరాల వాళ్ళు ఇదే నేర్చుకొని రాబో తరాల వాళ్ళు రాష్ట్రం భ్రష్టు పట్టిపోయిందని నా ముఖ్య గమనిక అది.
అంటే ఇక్కడ కోర్టుకు కూడా ఆయన టైం ఇచ్చాడు, ఈ టైంకి వచ్చి ఈ టైంకి వెళ్తా అని చెప్పి చెప్పాడు. దాని తగ్గట్టుగా న్యాయ వ్యవస్థ కూడా ఏదైతే ఆయన లూప్ హోల్ పెట్టుకుని ఆ లూప్ హోల్ పెట్టుకొని కోర్టు వాయిదాలు కూడా రాకుండా తిరుగుతున్నాడు. పక్కన వచ్చిన
అవునయ్యా, తిరుగుతాడు. న్యాయ వ్యవస్థ అంటే ఎవరు? అమిత్ షా. న్యాయ వ్యవస్థ అమిత్ షా చేతిలో ఉంది. అమిత్ షా ఎవరి చేతిలో ఉన్నాడు? జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉన్నాడు. కోర్టుకైనా ఆయన చెప్తాడు, దేనికి ఎవరికైనా ఆర్డర్లు వేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. అమిత్ షా ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి గారికి ఏం ఇబ్బంది లేదు. ఆయన అరెస్ట్ చేసేవాడు లేడు, లోపలేసేవాడు లేడు భారతదేశంలో.
మీరు అన్నట్టుగానే ఒక దేశ హోంమంత్రి అభయం ఇచ్చినప్పుడు ఈయనకి లాండ్ ఆర్డర్ సమస్య కానీ ఈ సమస్యలు ఎందుకు వస్తాయి
రావు. మరి ఆయన చెప్పుకుంటున్నాడు, దానికి మనం ఏం చేస్తాం? జగన్మోహన్ రెడ్డి గారు లా అండ్ ఆర్డర్ సమస్యలు వస్తాయని చెప్పుకుంటున్నాడు. దానికి మనం చేసేది ఇది అందరికీ తెలిసిన సత్యం. అమిత్ షా గారు బీజేపీ గవర్నమెంటు జగన్మోహన్ రెడ్డి పక్కన ఉందనే మాట ఇది వాస్తవం, 100కి 100 పాళ్ళు నిజం. అది వాస్తవంగా చెబుతున్నాను నేను.
మరి ఇక్కడ చూసుకుంటే ఆయన వెళ్ళటానికి 8 లక్షలు పెట్టి చార్టెడ్ ఫ్లైట్లో వెళ్ళాడు.
రావడానికి ఇంత ఖర్చు అవుతుంది ఇంకో పక్కన చెబుతా ఉన్నాడు. దాన్ని ఎలా చూస్తారు?
ఏమండి, ఇవాళ ఆయన ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, ఒక పులివెందుల ఎమ్మెల్యే. ఆయన ప్లేటేజ్, స్పెషల్ ప్లేటేజ్కి వెళ్ళినా, 10 లక్షల రూపాయల ప్లేటేజ్కి వెళ్ళినా, కోటి రూపాయల ప్లేటేజ్కి వెళ్ళినా ఆయన దాన్ని మనం తప్పు పట్టకూడదు. గవర్నమెంట్లో తీస్తే తప్పు పట్టాలి, కానీ ఆయన సొంతగా ఇచ్చుకున్నాడో లేకపోతే ఎవరైనా ఇచ్చుకున్నారో మనకు తెలియదు కదా. కాబట్టి ఆయన ఏ ప్లేట్లో వెళ్ళింది మనకెందుకు? న్యాయబద్ధంగా మనం చేయాల్సిన పని మనం చేయాలా వద్దా?
మరి అంటే ఇక్కడ గతంలో ఆయన ఏమైనా ఇంత ఖర్చు అవుతుంది అంత ఖర్చు అవుతుంది అని చెప్పాడు. ఇప్పుడు ఆయన సొంతంగా వెళ్తాడు నిజమే. కానీ ఇక్కడ చూసుకుంటే ఆయన సొంత ప్యాలెస్లు ఉన్నాయి, అక్కడే ఉన్నాయి. ట్రయల్స్కి వెళ్ళి త్వరగా ట్రయల్స్ పూర్తి చేస్తే ఆ కేసులు కూడా ఒక కొలిక్కి వస్తే ఆయన బయటకు రావచ్చు కదా, ఒకవేళ ఏం లేకపోతే.
అది చేయలేకనే ఇప్పుడు మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన పోంది, కోర్టుకి ఎందుకు వెళ్ళడం? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఆయాలు వెళ్ళలేదు, ఇవాళ ఎందుకు వెళ్ళవు? నువ్వు ప్రతిపక్ష హోదా కూడా లేదు, నువ్వు ఒక ఎమ్మెల్యేవి. ఆ ఎమ్మెల్యేకి వెళ్ళు, నువ్వు కోర్టుకు వెళ్ళు, వెళ్ళి నీ బాధ్యతలను నిర్వర్తించు. తర్వాత అది కోర్టు చెక్ చేసిద్దో లేకపోతే కేసు కొట్టేసిద్దో, కొట్టేస్తేనే బంగారం ఆణిముత్యంలాగా బయటికి రా, నేను ఎవరు కాదనగా. అప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు ఆణిముత్యం ఫస్ట్ నేనే చెబుతా మీడియా ముఖంగా, అంతే తప్ప నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయకుండా కోర్టుల్ని వాళ్ళని అంటే ఉపయోగం ఏం లేదుగా. నువ్వు 100కి 100 పాళ్ళు అమిత్ షాని న్యాయశాఖని నీ చేతిలో పెట్టుకొని నువ్వు నటన ఆడుతున్నావు. సరే, దానికి మనం ఎవరు ఏం చేయదగింది ఏం లేదు. అక్కడ మోడీ గారు ఉన్నారు, అమిత్ షా గారు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, ప్రముఖులు మొత్తం ఉన్నారు.
వాళ్ళ నాయకులు కొంతమంది చెబుతా ఉన్నారు, మా వాడిని అన్యాయంగా పిలిచారు, లేకపోతే అసలు కోర్టుకు వెళ్ళవసరం లేదు, ఓన్లీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పోవచ్చు, దీని వెనకాల చంద్రబాబు నాయుడు హస్తం ఉందని చెప్పి అంటున్నారుగా.
నిప్పు లేని పొగరాదు. నీకు ఆయాల సోనియా గాంధీ పెట్టిందని చెప్పి నువ్వు విరుచుకుపడ్డావు. సోనియా గాంధీ గారు మరి ఇవాళ ఎందుకు తిరుగుతున్నావు నువ్వు బయట? ఆయాల సోనియా గాంధీ కేసులు పెట్టింది, అక్రమ కేసులు అని చెబుతున్నారు మీరు. నిప్పు లేని పొగరాదు కాబట్టి నువ్వు ఏమాత్రం చేసి ఉంటేనే సరే. ఇప్పుడు 40 ఏళ్ళ కోట్లు అన్నారు, అంత ఉండకపోవచ్చు, ఇంకేదైనా తక్కువ ఉండొచ్చు. ఏదైనా నిప్పు ఉంటేనే పొగ వచ్చింది కాబట్టి నువ్వు చేసిన 100కి 100 పాళ్ళు తప్పులే. నువ్వు ఒప్పులు ఎక్కడ చేయలా. రాజధాని విషయంలో పెద్ద తప్పు చేసావు, రైతుల విషయంలో తప్పు చేసావు. నువ్వు అందరూ ఏ వ్యవస్థని నువ్వు అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టించావు, రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసావు, నీ ఇష్టానుసారం చేసి దిగిపోయి కూర్చొని నువ్వు ఇలా పనిచేసే వాళ్ళని కూడా రాళ్ళు వేస్తున్నావు వాళ్ళ మీద కూడా. అది మంచిది కాదు, ఇది మంచిది కాదు, అదాని నేనే తెచ్చాను, అంబానీ నేను తెచ్చాను, మహాసముద్రాన్ని కూడా నేనే తీసుకొచ్చి రాజధానిలో పెట్టానని నువ్వే చెప్పుకుంటున్నావు. ఎవరేం చెప్పట్లా నీ గురించి. ఎవరు పక్కోడు ఏమైనా చెబుతున్నాడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మంచి పని చేశాడు ఈ రాష్ట్రానికి, బేష్ బ్రహ్మాండమైన పని చేశాడు అని హాస్పిటల్ అన్న హాస్పిటల్ ప్రైవేటీకరణ చేస్తున్నాను, నువ్వు ఒక హాస్పిటల్ తెచ్చింది లేదు, అక్కడ నువ్వు కట్టింది లేదు, ఓపెనింగ్లు చేసింది లేదు. నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇకనైనా నీ మనసు మార్చుకొని ప్రజల కోసం పాటుపడే వ్యవహారం చేయి నాన్నగారిలాగా. నీకు మళ్ళీ మంచి రోజులు వస్తాయేమో ఆలోచిద్దాం.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా చూస్తే కోర్టుకు వెళ్ళే శైలిలో చూస్తే వాళ్ళ కార్యకర్తలు చేసిన హడావుడి కానీ, లాండ్ ఆర్డర్ అక్కడ ఉన్న ప్రజల్ని భయభ్రాంతులు చేయటం కానీ, ఒక పక్కన కోర్టులు కూడా ప్రభావితం చేసే అవకాశం ఏమైనా ఉందంటారా ఆయన అలా వెళ్ళటం మూలన?
అసలు ఏ ప్రయోజనం ఉండదు. ఎంతమంది ప్రజలు వెళ్తే కోర్టు అంత అగ్రహానికి గురి అవ్వాల్సిందే. కానీ వీళ్ళు వెళ్ళి ఏం చేస్తారు? వీళ్ళతో ఏం పని?
అభిమానులతో ఏం పని? మనం కోర్టుకు వెళ్ళేటప్పుడు కోర్టుకు వెళ్ళి సింగల్గా వెళ్ళటం, సింగల్గా రావటమే కానీ అభిమానులు బుస్సాయిలు మనకెందుకు? ఇక్కడే వక్రీకరిస్తున్నావు నువ్వు. కోర్టుకి ధిక్కరణ కేసు కింద రాస్తారు దీన్ని కొన్నాళ్ళకైనా. నువ్వు ఏందో జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏదో అనుకుంటున్నారు, జనాన్ని వేసుకొని వెళ్తే కోర్టు ధిక్కరణ కింద రాసేస్తారు, మా ఉద్యోగాలకి అంతరాయం కలిగించాడని పోలీసు వాళ్ళు రాస్తారు. నువ్వు ఆలోచించుకో ఒకసారి.
అంటే బెయిల్ కూడా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుంది అంటారా?
బెయిల్ క్యాన్సిల్ చేయడానికి అవకాశం అంటే అక్కడ అమిత్ షా గారు ఉన్నారు, న్యాయశాఖ ఆయన చేతుల్లో ఉంది, అది రద్దు చేస్తారని మనకేం తెలుసు. ఇప్పుడు 3 రాజ్యాలు పెట్టి కానీ అనుకుంటున్నారు, ఇదిగో ఈ నెలలో రద్దు అయిపోయింది బెయిల్, ఈ నెలలో రద్దు అయిపోయిందని ఇప్పుడు 7వ సంవత్సరం గడుస్తుంది. ఏది రద్దు అవ్వదు. జగన్మోహన్ రెడ్డి గారి ఆయన అన్నారు చూసా డయాస్ మీద కాకానిలో, నా ఇంటికి కూడా బీకలేరని. అదే నిజం చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. ఇది 100కి 100 రూపాయలు నిజం.
అదేవిధంగా చూసుకుంటే ఈ అమరావతికి సంబంధించింది గెజిట్ నోట్ రాబోతుందని చెప్పి రేపు పార్లమెంట్ సెషన్లో పెట్టబోతున్నారని చెప్పి అంటున్నారు. దాన్ని ఎలా చూస్తారు రాజధాని రైతుగా?
ఇది ఫస్ట్లో చంద్రబాబు గారు గెలవగానే నేను చంద్రబాబు గారికి సవినయంగా మనవి చేసుకున్నాను నేను, అయ్యా ఈ రాజధానికి ఒక సిస్టమేటిక్ చెయ్యి, నువ్వు ఆమోద ముద్ర వేయించురా, దీన్ని కదిలీకుండా ఎవరు వచ్చినా సరే సరే పనులనే నువ్వు 2-3 సంవత్సరాలు పనులు చేస్తా ఉన్నావు, 3 సంవత్సరాల్లో అవ్వలేదనుకో మళ్ళీ మళ్ళీ ఆయన వస్తే మాత్రం చిన్నాభిన్నం చేస్తాడు. కాబట్టి మీరు రాజధానిని సెంట్రల్ గవర్నమెంట్లో కట్టుదిట్టం చేయండి, అవకాశం ఉంది కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేయండి ఎవరన్నా ఆంధ్ర రాష్ట్రానికి. కానీ నేను మరీ మరీ చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నా, మరి ఆయన ఏం చేశారో మనకైతే తెలియదు.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకుంటారంటారా?
బ్రహ్మాండంగా చంద్రబాబు గారు ఆడిన మాట తప్పడు. అదే భగవంతుడు కూడా అందరూ మంచోడు కాదు కదా, భగవంతుడే అందరూ మంచోడు కాదు. ఒకనే లేనోడికి పుట్టిస్తున్నాడు, ఒకడు ఉండోడికి పుట్టిస్తున్నాడు, ఉండోడు లేనోడు అంటున్నాడు. దానికి ఎవరు ఏం చేస్తాం? అంతే కదా. ఇప్పుడు కోటి విద్యలు కూటి కొరకే, ఎవరైనా కూడు కోసమే, కూడు తింటాం, సస్తాం, మట్టిలో కలుస్తాం, బూడిద అవుతాం. మరి దానికోసం మనం ఇన్ని ప్రగల్భాలు బలికి వాళ్ళంతా ఈడెట్టా అనుకోవడం చాలా తప్పు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసేది 100కి 100 రూపాయలు తప్పు. ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, ఇది పనిచేసే ప్రభుత్వం. రాష్ట్రాన్ని 2029లో కల్లా అగ్రగామిగా ఉంచుద్దని నా నమ్మకం మాత్రం ఉంది పూర్తిగా.
అదేవిధంగా మొన్న సిఏ సదస్సులో 3 ప్రాంతాలకు సంబంధించిన ప్రాజెక్టులన్నీ శంకుస్థాపనలు జరిగినాయి, కొన్ని పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. ఈ మూడు ముక్కల ఆట పోయినట్టేనా? మూడు రాజధాని వ్యవహారం పోయినట్టేనా?
మూడు ముక్కలాట పోయిందండి. పోయినా కానీ మళ్ళీ వస్తాడేమో అని అడుగుతున్నారు కదా పారిశ్రామికవేత్తలు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఏంది అని అడుగుతున్నారు, లోకేష్ బాబుని అడుగుతున్నారు, చంద్రబాబు గారిని అడుగుతున్నారు. దానికి సమాధానం వీళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు పాపం. మరి వాళ్ళు అడిగినప్పుడు వీళ్ళు చెప్పాలి కదా, మరి ఏం సమాధానాలు చెబుతున్నారో అయితే మనకైతే తెలియదు.
పార్లమెంట్లో చట్టం కనుక అయితే ఈ మూడు ముక్కలాట చరమగీతం
పార్లమెంట్లో చట్టం కనుక అయిపోతే రాజధాని ఎవడు ఏం పీకలేడు రాజధానిని. అది మాత్రం ఈ ప్రజా రాజధానిని ఎవడేం పీకలేడు. మన బీకారా 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ప్రజా రాజధాని ఏం చేయలేకపోయారు కదా. అది అన్నారు, ఇది అన్నారు, ఎడారి అన్నారు, శ్మశానం అన్నారు, ముంపు ప్రాంతం అన్నారు, ఎన్నెన్నో కోతలు కూశారు. వాళ్ళ కోతలు వాళ్ళ దగ్గరే ఉన్నాయి కానీ ఎవడికి రాలేదు. కానీ రాజధాని ఇలా కొనసాగుతుందిగా. కాకపోతే 4 రోజులు లేట్ అయ్యిద్ది.
అనుకున్న టయానికి అవ్వకపోవచ్చు, ఓ సంవత్సరం లేట్ అయ్యిద్ది అంతే కదా. మన పిల్లకి పెళ్లి చేయాలని వెంబడి పెళ్ళి అయిద్దా? సంబంధం చూడాలా, లగ్గాలు పెట్టుకోవాలా, పెళ్లి రోజు రావాలా, ఆ ఏళ ఇది పెళ్ళి. అంతేగాని మధ్యలో మనం మన ఇష్టానుసారం మనం మాట్లాడుకుంటే ఏ పనులు జరగవు.
తెచ్చిన పెట్టుబడులు చూసుకుంటే మూడు ప్రాంతాల మధ్య విభేదాలు లేకుండా ఎక్కడ ఏ అనుకూలంగా ఆ అనుకూలంగా తీసుకొచ్చినట్టు భావించవచ్చా?
ఏమంటే నేను కాంగ్రెస్ వాదిగా చెబుతున్నా, చంద్రబాబు నాయుడు 100కి 100 రూపాయలు భారతదేశంలో ఒక ఇజనగల ముఖ్యమంత్రి, 29 రాష్ట్రాల్లో కూడా ఒక ఇజనగల ముఖ్యమంత్రి. బడాయి మాటలు చెప్పే చంద్రబాబు మాత్రం కాదు, ఏ జ్ఞానం మాటలు చెప్పే చంద్రబాబు కాదు, ఏ జ్ఞానంగా మాట్లాడేవాడు కాదు. ద్వంద్వ వైఖరితోటి రాజకీయం చేయడు, కర్రా కత్తులతోటి రాజకీయం చేయడు. ఆయన సాఫ్ట్గా రాజకీయం చేస్తాడు, బతీలాడుకుంటాడు, రాష్ట్రాన్ని బాగు చేసే పరిస్థితిలో ఉంటాడు. వాజ్పేయి గారి టైంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అదే చేసి ఆంధ్ర కోసమే పాటుపడ్డాడు. ప్రధానమంత్రి పదవికి అవకాశం వచ్చినా కానీ ఆయన తీసుకోకుండా వెనక్కి వచ్చేసి నా రాష్ట్రం నేను బాగుండాలని కోరుకున్నాడు తప్ప చంద్రబాబు గారు ఇలా ఆయన్ని పక్కాగా ఆయనకు పగవాడు ఉన్నాడు కూడా ఆయన్ని కించిత్ మాట్లాడటానికి వీల్లేదండి. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో, రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో అప్పుల పాలైన రాష్ట్రాన్ని ఇలా గాడిలో పెట్టి ఇవాళ మరి సంవత్సరాల పైచీలకి అయింది. ఏం చేస్తాడా? చేస్తున్నాడు ఆయన, ఆయన శ్రమ కొద్దీ చేస్తున్నాడు. ఏంటి చూద్దాం ఏం జరిగిద్దో.
అంటే ఇక్కడ ఏదైతే వీళ్ళు 2029 కల్లా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మళ్ళీ మూడు ముక్కల ఆట వ్యవహారం నడిపించడానికి అవకాశం లేకుండా చెక్మెట్ పట్టినట్టేనా?
ఆయన గనక దైవికంగా రాడు, మళ్ళా గనక ఆయన కనుక వస్తే ఈ రాష్ట్రం చిన్నాభిన్నం అయిపోయి 3 ముక్కలు కాదు 6 ముక్కలు అయితే నేను సవీరంగా ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్ర మేధావులకి, ఈ రాష్ట్ర రాజకీయ నాయకులకి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెబుతున్నాను నేను.
అంటే ఆరు ముక్కలు ఎట్లా అయింది అంటారు?
బ్రహ్మాండంగా చేస్తాడు ఆయన, 6 ముక్కలు చేస్తాడు, 3 ఏరియాలో 2 2 2 చేసేస్తాడు.
అంటే ఆ ప్రాంతాలే ఆ ప్రాంత
మొన్న చేయరా 3 ముక్కలు? మొన్న రాయలసీమ, ఆంధ్రప్రదేశ్, ఉత్తరాంధ్ర. అంటే ఈసారి ఉత్తరాంధ్ర 2 చేస్తాడు, రాయలసీమ 2 చేస్తాడు, ఆంధ్ర 2 2గా చేస్తాడు, 3 రోజులు 6 చేస్తాడు. ఆయన ఏమైంది? నోటి మాటే కదా. మనం 3 ముక్కలు ఆడాలా, 3 రాజ్యాలు అనగానే మరి రైతులంతా అల్లకాలంలో రోడ్డు వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డారు? 614 రోజులు అన్ని రోజులు ఇబ్బంది పడ్డారు.
అంటే ఇవన్నీ డెవలప్మెంట్ అయితే మళ్ళీ ఆయనకి ఛాన్స్ అవకాశం ఉంటుంది అంటారు, ఉంటుందా?
ఆయన ఛాన్స్, ఆయన ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి జన్మకు లేదండి నాకు తెలిసి అయితే. ఎందుకంటే నేను కాంగ్రెస్ వాదిగా చెబుతున్నా, ఆయనకు ఓటేద్దాం అనుకునే నైజం ఎవరిలో లేదు, విద్యార్థుల్లో లేదు, ముసలాళ్ళు అంతకంటే లేదు. 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఓటేసేవాళ్ళు లేరు, 40 సంవత్సరాల వాళ్ళు కూడా ఓటేసేవాళ్ళు లేరు, తెలిసిన వాళ్ళు ఎవరు ఓటేసేవాళ్ళు లేరు. ఆ రపా రపా అనేవాళ్ళు ఎప్పుడు ఉంటారు వాళ్ళు దొంగలు. ఆ దొంగలతోటి ఏమన్నా ఆయన గెలవడు. ఊరకట్ట నటన, ఈ నటన ఎన్నాళ్ళు సాగిద్దో సాగనండి చూద్దాం. ఇంకా 3 రోజులు.
అదేవిధంగా ఒక రైతుగా చెప్పండి, కృష్ణా జలాల వ్యవహారం మీద ఆయన మాట్లాడుతున్నాడు, ఆలమట్టి ఎత్తు పెంచుతున్నారని చెప్పి అంటున్నాడు. మరి ఆయన వెళ్ళి ఉంటుంది అని అలహంగా ప్యాలెస్ బెంగళూరులోనే ఉన్నాడు కాబట్టి
అల్లమ్మటి ఎత్తు పెంచుతున్నారని ఇయ్యాలు చెప్పడం కాదు, 96 నుంచి అల్లమట్టి ఎత్తు పెంచుతున్నాను అంటున్నారు.
ఆయన అక్కడే ఉన్నాడు కాబట్టి అక్కడ ముఖ్యమంత్రితో మాట్లాడచ్చు, ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు?
ఆయన మాట్లాడలేడు. ఆయన ప్రజల కోసం ఏమి చేయడండి. కళ్ళబొల్లి కబుర్లు చెబుతాడు, కళ్ళబొల్లి మాటలు మాట్లాడతాడు. కానీ ఆయన సొంతంగా ఆయన కేసుల కోసం, ఆయన ఆయన కోసం చూసుకుంటాడు తప్ప ఇలా తల్లిని చెల్లిని కూడా రోడ్డును పడేశాడు కదా. బాబాయ్ పాప పైకి పోయా, వివేకానంద రెడ్డి గారు భగవంతుడు లాంటి వాడు, ఆయన పైకి పోయాడు. ఇవాళ ఆయనకి ఎవరు దిక్కు దశ లేదు, రఫా రఫా అంటున్నారు వీళ్ళు. అసలు ఆయన పక్కన ఉండేది ఎవడు ఆలోచించుకోమని ఒకసారి జగన్మోహన్ రెడ్డిని. రాజశేఖర రెడ్డి గారు ఇంతకంటే గొప్పవాడే, ఎన్టీ రామారావు గారి తర్వాత రాజశేఖర రెడ్డి గారే. మరి ఆయన పక్కనే ఎవరు లేకుండా పోయారు ఒకప్పుడు, ఎప్పుడో 96లో 94లో. మరి అట్నే ఈయన పక్కన ఎవరు ఉండరు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అనుకుంటున్నాడు, అంతా పెద్దిరెడ్డి నావాడేను, రాజశేఖర రెడ్డి అందరు నావాళ్ళేనని.
అంటే ఒక వినికిడి కూడా వస్తుంది, ఉత్తరాంధ్ర నేతలు కూడా మొహం చాటేశారు, ఇంకా ఆయన దగ్గరికి వచ్చే అవకాశం లేదు, పార్టీ నుంచి విడిపోతున్నారని చెప్పి అంటున్నారు కదా.
ఇప్పుడు నేనే చెబుతున్నా కదండి, సందు జరిగితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కనుక గేట్లు తెరిస్తే మొత్తం వెళ్ళిపోతారు. లేదా మా పార్టీలోకి వస్తారు, మా కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు. ఎందుకు మా కాంగ్రెస్ వాళ్ళే కదా, మా కాంగ్రెస్ వాళ్ళే మా పార్టీలోకి వచ్చేస్తారు. ఇది ముమ్మాటికి నిజం. జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి, తెలుసుకొని ఇవాళకైనా ప్రజల తరపున మాట్లాడుతూ నేర్చుకోవాలి. అంతేగాని పోలీసు వాళ్ళని కొడతా సప్తసముద్రాలు ఏంది తీసుకొచ్చేది? నువ్వు అసలు అధికారంలోకి వచ్చాక నువ్వు ఎక్కడున్నా తీసుకురావడానికి. అసలు మనం అధికారంలోకి వచ్చినప్పుడు ఎదిగేటప్పుడు ఒదిగి ఉండాలయ్యా బాబు జగన్మోహన్ రెడ్డి, ఎదిగేటప్పుడు ఒదిగి ఉండాలి. అంతేగాని నువ్వు నీ ఇష్టానుసారం నువ్వు మాట్లాడితే నిన్ను ఎక్కడ తీసుకొచ్చారో అక్కడే పెడతారు, తీసుకుపోయి పెట్టారు కూడా. 153 సీట్లని ఏం చేశారు నిన్ను? 11 సీట్లు పెట్టారు నిన్ను. వారు ఆలోచించుకోవయ్యా బాబు జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారిని దూషించబాకు. అట్లాంటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్రానికి ఒక వరం లాంటి వాడు ఆయన. చెప్పాలంటే ఆయన లేకపోతే ఇవాళ రాష్ట్రం లేదు. వాస్తవం చెబుతున్నా నేను, నువ్వు చేసిన పనికి రాష్ట్రం లేదు ఈరోజు చంద్రబాబు లేకపోతే. నువ్వు ఒకటైనా గుర్తుపెట్టుకో, చంద్రబాబు గారు ఈ రోజుకైనా రాష్ట్ర శ్రేయస్సు కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఆయన పాటుపడుతున్నారు. అయ్యా కొడుకు ఇద్దరు పాటుపడుతున్నారు. కాబట్టి నువ్వు వేళకైనా తక్కువ తక్కువ మాట్లాడుతూ నేర్చుకో. చంద్రబాబు గారిని ఎట్టబడితే అట్ట మాట్లాడబాకయ్యా, సబ్జెక్ట్గా మాట్లాడు. ఓకే, చంద్రబాబు గారు తప్పు చేస్తే సబ్జెక్ట్గా మాట్లాడు, మేము అప్పుడు నీకు మద్దతు పలుకుతాం. నువ్వు మాట్లాడే తప్పుడు మాటలు మాట్లాడతా, వాడిని వస్తా ఈయన్ని వస్తా వాడిని నరుకుతా ఈయన నరుకుతా అనే మాటలు ఇయ్యా రాజకీయానికి ఎప్పుడు పనికిరావయ్యా. వ్యతిరేకత మాటలు అంటారు, ద్వంద్వ వైఖరి మాటలు అంటారు, కక్ష తీర్పు మాటలు అంటారు అట్ని. అందుకని నువ్వు మానుకో, అన్నీ మానుకొని సవ్యంగా నీ భాషతో నువ్వు మాట్లాడుతూ నేర్చుకో. జై అమరావతి, జై జై అమరావతి.